అన్నా, నా పేరు సాయి కుమార్. ఇంతకుముందు మూడు రోజుల ముందు గొడవ అయింది, మా ఇంటి దగ్గర అయింది. మేము మాతా ఐడియాలు పెట్టుకుంటాం, అక్కడ అక్కడ గొడవ అయింది. అప్పుడు కూడా ఆపినాం గొడవకి. అప్పుడు గొడవ అయినప్పుడు అందరూ వాళ్ళు కూడా ముప్పై మంది దాకా ఉన్నారు. మేము అప్పటికి ఫోర్ మెంబర్సే ఉన్నాం. ఫోర్ మెంబర్స్ ఉండి అప్పుడు కూడా వాళ్ళు కొట్టినప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. కానీ ఇవాళ త్రీ డేస్ తర్వాత మళ్ళా మాట్లాడదామని పిలిచి నేను అక్కడ ఛాయ్ తాగానికి వెళ్ళినాను. అప్పటికి నేను గొడవలే, నేను ఛాయ్ తాగుదామని హోటల్ దగ్గరికి వెళ్ళాను. హోటల్ దగ్గరికి వెళ్ళే వరకు అన్న వాళ్ళు వచ్చారు. అన్న వాళ్ళు వచ్చే వరకు వాళ్ళందరూ ఫార్టీ మెంబర్స్ దాకా వెనక గల్లీలకి వచ్చి రాడ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద రాడ్స్ ఉన్నాయి, మన గడ్డి కోసే కత్తి ఉంది.
కమక
ఆ కత్తితోని చోటు అన్న, కరీం భాయ్, అడిల్ భాయ్ వీళ్ళ ముగ్గురు పైన ఫస్ట్ అటాక్ అయింది. అటాక్ అయితే నేను హోటల్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిన. అడిల్ భాయ్కి మొత్తం ఇక్కడ పలిగిపోయింది అనమాట. ఇక్కడ పలిగిపోయి ఇక్కడ పలిగిపోతే ఉరికిన ఉరికే వరకే వాళ్ళు ఎవరిని చూడట్లేదు. వాళ్ళు ఆపుదామని వెళ్ళిన వరకి నాకు ఇక్కడ షోల్డర్ పైన చాలా చాలా గట్టిగా ఒక మూడు దెబ్బల వరకు కొట్టారన్న. ఆ దెబ్బలు పడగానే అడిల్ భాయ్ని తీసుకొని ఉరకడం జరిగింది. అక్కడ నుంచి పరిగెత్తడం జరిగింది. నాకు జరిగిన తర్వాత అక్కడ అక్కడ నుంచి ఉరికే వరకు అందరూ ఉన్నారు. కానీ పోలీసు వాళ్ళు అప్పుడే ఎంబడే వచ్చారు. కానీ వాళ్ళకి ఏం పట్టించుకోవట్లేదు, కానీ మాకే నూకేస్తున్నారు అక్కడి నుంచి. ఎందుకు ఎందుకు ఏమో తెలియదు. అది
దాడి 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 జరగడానికి కారణం
అన్న మొన్న అడిల్ భాయ్ వాళ్ళ అబ్బాయి మీద వాటర్ అంటే రోడ్ పైన వెళ్తుంటే వాటర్ మీద పడ్డాయి అంట అన్న.
రోడ్ పైన వెళ్తుంటే
స్పీడ్ గా బైక్ తీసుకెళ్తుంటే చిన్న గొడవ వెళ్ళి పెద్దగా అయిపోయింది అది. అది చిన్న అబ్బాయిల కాడికని పెద్దగా అయిపోయింది అది.
ఎక్కడ ఎక్కడ ఏ ఏరియాలో జరిగింది?
ఓల్డ్ శంకర్ నగర్ లో అన్న, ఓల్డ్ మలక్పేట శంకర్ నగర్ లో,
ఆహా, ఏ పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చారు మరి పోలీస్?
చాదర్ఘాట్ పిఎస్ అన్న. త్రీ డేస్ బ్యాకే కంప్లీట్ ఇచ్చాం. నైట్ లెవెన్ థర్టీకే అప్పుడే ఇచ్చాము, త్రీ డేస్ బ్యాక్ అన్న.
ఎప్పుడు జరిగింది ఈ ఘటన? ఇప్పుడు కత్తు కత్తులతో జరిగిందంట.
ఇప్పుడు అన్న ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్కి అయిందన్న.
సెవెన్ థర్టీ ఎయిట్. పోలీసు వాళ్ళు ఏమన్నారు మరి?
వచ్చారన్న, వచ్చి రాస్ కంప్లీట్ ఇప్పుడైతే రాసుకున్నారు. ఇంకా ఏం యాక్షన్ ఏం లేదు. ఇంత ఇంతకంటే ముందే ఒక అబ్బాయి వెళ్ళి పిఎస్ లో కూర్చున్నాడంట.
ఆహా, కొట్టి సరెండర్ అయిపోయింది.
వెళ్ళిపోయి పిఎస్ లో కూర్చున్నాడు అబ్బాయి.
ఎంతమంది ఉండే? మొత్తం ఎంతమంది ఉండేవాళ్ళు?
అన్న థర్టీ ఫార్టీ మెంబర్స్ దాకా ఉన్నారన్న.
గొడవకి ఏమన్నా కారణం తెలుసా?
గొడవకేం కారణం అదే అన్న, అది వాటర్ రష్ వల్లనే అదయింది.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఇంటి పక్కకే ఉంటామన్న, శంకర్ నగర్లోనే ఉంటానన్న.
ఆడే శంకర్ నగర్.
ఎప్పుడైనా ఇట్లా
ఎప్పుడైనా మేము అందరం ఒకటే దగ్గర ఉంటామన్న, కలిసిమెలిసి ఉంటాము. ఇక మనకి ఏం లేదు, ఇట్లా హిందూ ముస్లిం అనేది ఏం లేదు మాకు, అందరం కలిసిమెలిసి ఉంటాము.
గాయాలు గట్టిగా అయినా ఏమన్నా పై పైన దెబ్బనాయా?
చాలా చాలా గట్టిగా అయినాయి అన్న.
ఆహా,
నాకైతే ఈ షోల్డర్ ఇప్పుడు లేవడానికి వస్తలేదన్న.
ఎంతమంది దాడి చేశారు?
మినిమం థర్టీ మెంబర్స్ దాకా వాళ్ళు ఉన్నారన్న.
ఆ, ఏమైనా ఉపయోగించారా దాడిలో?
రాడ్ రాడ్స్ తోనే కొట్టారన్న, చెప్తున్నాను కదా, రాడ్స్ తోనే కొట్టారు వాళ్ళు, రాడ్స్ తోనే కొట్టారు.
ఆ.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నందుకు బి నాకు ఇప్పుడు కూడా భయం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇవాళ డేట్లో నా మీద ఏమైనా పగబట్టి రేపు ఆ డేట్లో ఏమైనా చేసినా కూడా పోలీస్ వాళ్ళే బాధ్యతలు. ఇప్పుడైతే
మరి పోలీసు వాళ్ళకి చె- చెప్పినావా ఈ విషయం?
ఇంకా రేపు వెళ్ళాలన్నా, ఇప్పుడు వచ్చి వెళ్ళారు, మళ్ళా రేపు రమ్మని చెప్పారు.
ఆ, మీ- మీపై మీపై భవిష్యత్తులో దాడి జరుగుతుందని పోలీసు వాళ్ళకి తెలుసు తెలుసావా?
ఇప్పుడు రేపు వెళ్ళాలి సార్, ఇప్పుడైతే ఏం చెప్పుకోలేదు, కంప్లైంట్ అయితే ఇచ్చాము అంతే.
ఓకే Okay right.